మాది మణుగూరు మున్సిపాలిటీ అండి. మేము మెప్మా ఆర్పీలుగా పనిచేస్తున్నాము. మేము మాకు గత కొంత ఏడు నెలలుగా మాకు శాలరీస్ కూడా రావట్లేదు. మాకు ప్రభుత్వం తరపున అన్ని సర్వేలు మా ద్వారాగే నిర్వహిస్తున్నారు. మేము ప్రభుత్వ పథకాలన్నింటినీ సంఘ సభ్యుల దాకా చేరవేస్తున్నాము. ప్రతి విషయంలో మేము ప్రభుత్వానికి సంఘాలకి మధ్య వారధిగా పనిచేస్తున్నాము. కానీ మాకు ఏ విషయంలో, మా శాలరీ విషయంలో, మాకు ఇన్సూరెన్స్ రక్షణ విషయంలో కానీ ఎవరు ఏమీ పట్టించుకోవట్లేదు. మాకు వచ్చే ఆరు వేలు అండి, ఎక్కువ కూడా రావు. ఆరు వేల జీతానికి మేము పనిచేస్తున్నాము. అయినా కానీ మా ఛార్జీలు కూడా లేకుండా నడిచిపోయి కూడా కాలినడకన కూడా పోయి మేము సభ్యుల దాకా వెళ్ళి వాళ్ళకి అన్ని విషయాలు చేరవేస్తాము. ఈ రోజు మాకు శాలరీస్ రా రావట్లేవు ఏడు నెలల నుంచి అని మేము ప్రభుత్వానికి విన్నవించుకుందామని మా వాళ్ళు కొంతమంది హైదరాబాద్ ఎల్లడితే అక్కడ వాళ్ళని అరెస్ట్ చేశారు కొంతమందిని. మేము ఇళ్లలో ఉన్న వాళ్ళం, మేము కొన్ని అనివార్య కార్యాల వల్ల మేము వెళ్ళలేకపోయినా మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చారు. మరి మా జీతాల గురించి ఒకసారి గవర్నమెంట్ పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని కూడా గుర్తించాలని కోరుకుంటున్నాం.
ఇంత వర్క్ చేస్తాము, సర్వేలని ఇదని మున్సిపాలిటీ వర్క్ అన్ని ప్రతి ఒక్క వర్క్ చేస్తాం, కానీ మాకు గుర్తింపు లేకుండా చేస్తున్నారు. కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఒక గుర్తింపు రావాలి, ఒక యూనిఫామ్ కోడ్, ఒక ఐడెంటిటీ అనేది మాకు రావాలని కోరుకుంటున్నాం. మా ప్రభుత్వాన్ని గుర్తించి మమ్మల్ని మమ్మల్ని గుర్తించాలని మేము కోరుకుంటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. అలానే మా జీతాల్ని పెంచాలని కోరుకుంటున్నాము. మాకు ఒక డ్రెస్ కోడ్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలానే ప్రతి నెల వచ్చే జీతాన్నైనా ప్రతి నెల ఇస్తే చాలా మాకు సపోర్ట్గా ఉంటుంది అనేసి మేము అనుకుంటున్నాము. ప్రభుత్వము మాకు అది ఇవ్వాలని కోరుకుంటున్నాము. మణుగూరు మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతున్నాండి. మేము ఆ మెప్మా నుంచి ఆర్పీలము, రీసోర్స్ పర్సన్స్. మాకు ఎనిమిది నెలల నుంచి జీతం రావట్లేదు. జీతం రాకుండా ఇన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నాము, మాకు జీతం ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు, అన్ని వర్కులు చేయించుకుంటున్నారు. మా కష్టాన్ని గుర్తించట్లేదు. ఫస్ట్ మాకు జీతం ఇవ్వాలని ఇవాళ మాకు హైదరాబాద్లో సమ్మె స్టార్ట్ చేసాము. అంటే ధర్నాకి వెళ్దామనేసి అనుకున్నాము, కొంచెం అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాము. అందుకు వెళ్ళకపోయినా మాకు ఇంటికి వచ్చి స్టేషన్కి తీసుకురావడం జరిగింది, అరెస్ట్ చేశారు. అందుకే ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఎనిమిది నెలల నుంచి మాకు శాలరీస్ రావట్లేదండి. అసలైతే ఈరోజు మేము హైదరాబాద్ ధర్నాకి వెళ్ళాల్సింది, కాకపోతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయినాం. అయితే ముందుగానే మా దగ్గరకు వచ్చేసి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొద్దామని వచ్చేసారు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.